పేదల ఆరోగ్యం పట్ల కూటమి ప్రభుత్వం ఎంతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి vidadala rajini అన్నారు. ఆరోగ్యశ్రీ పథకం పేదలకు సంజీవన్ లాంటిదని చెప్పారు. ఆరోగ్యశ్రీని రాజశేఖర రెడ్డి తీసుకొచ్చారని, ఆ పథకాన్ని జగన్ మరింత బలోపేతం చేశారని తెలిపారు. ఆరోగ్యశ్రీ ట్రస్టును ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని ఆరోపించారు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు బకాయిలను చెల్లించకపోవడంతో ఆరోగ్యశ్రీ సేవలను ఆపేశారని తెలిపారు.
హాస్పిటల్స్, ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి కూటమి ప్రభుత్వం మూడు వేల కోట్లు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఇవి చెల్లించాల్సినటువంటి అవసరం, బాధ్యత chandrababu naidu గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. వీళ్ళు చెల్లించకుండా ఈ రోజున రాష్ట్రంలో పరిస్థితి చూస్తున్నారు. ఈ రోజున పరిస్థితి ఏంటి? నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా వాళ్ళ సర్వీసెస్ని నిలిపివేశాయి. గత ఐదేళ్ల జగనన్న ప్రభుత్వంలో మనం చూసాం, ఏ ఒక్కరోజు కూడా ఇలాంటి దుస్థితి రాలేదు. రియలీ సాడెన్సెస్, చాలా బాధేస్తుంది. ఈ రోజు నెట్వర్క్ హాస్పిటల్స్ రాష్ట్రంలో వారి యొక్క సేవలు ఆపేశాయి అంటే పేదవాడికి ఒక ఆరోగ్య సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి? ఎవరు చూసుకుంటారు? ఎవరిది బాధ్యత? ప్రభుత్వంగా మీది కాదా రెస్పాన్సిబిలిటీ? జగనన్న ప్రభుత్వంలో ఐదేళ్లలో పదమూడు వేల ఐదు వందల కోట్లు సుమారుగా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద మేము ఖర్చు చేశాం. ఖర్చు చేసినటువంటి విధానం ఎందుకంటే మాకు పేద ప్రజల ఆరోగ్యం పట్ల పూర్తి బాధ్యత మాకుంది. నెట్వర్క్ హాస్పిటల్స్, ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి కూటమి ప్రభుత్వం మూడు వేల కోట్లు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి పెండింగ్ బిల్స్ ఉన్నాయి.